ఇలా ఉండగా ఒకరోజు పాండురాజు కామమోహితుడై కామంతో మునిశాపాన్ని మర్చిపోయి మాద్రితో క్రీడించి తన ప్రాణాలను పోగొట్టుకున్నాడు. పెద్దదానిని కనుక భర్తతో సహగమనం చేస్తానంది కుంతి. కాదు కాదు, తప్పు తనదని, తన వల్ల తప్పు జరిగిందని మాద్రి కుంతీదేవిని ఒప్పించి నకుల సహదేవులను కుంతీకి అప్పగించి భర్తతో సహగమనం చేసి అగ్నికి ఆహుతి అయింది. పాండురాజు చనిపోయిన తర్వాత కుంతీదేవితో సహా పాండవులందరూ కూడా హస్తినాపురానికి వచ్చారు. భీష్మ ధృతరాష్ట్రులు కౌరవ పాండవులను సమానంగా పెంచసాగారు. భీముడు అందరికంటే అన్నిటిలోనూ ప్రథముడుగా ఉండటం వలన కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధుడికి ఈర్ష్య అసూయ కలుగుతూ ఉండేది. భీముణ్ణి ఎలాగైనా చుట్టుపెట్టాలనే తలంపు చిన్నప్పటి నుండే దుర్యోధనుడి మనస్సులో నాటుకుపోయింది. ఒకనాడు భీముడు నిద్రించుచుండగా కాళ్ళు చేతులు కట్టి సముద్రంలో పడవేయించాడు. కానీ మరునాడు భీముడు యథావిధిగా ఇల్లు చేరాడు. మరొక మారు అన్నంలో విషం కలిపి పెట్టించాడు. భీమునికి విషం కూడా జీర్ణమైపోయింది. ఈ విధంగా చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతూ ఉండగా దుర్యోధనునికి ఎక్కడా లేని ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అలా పెరిగిపోతూనే ఉన్నాయి.